Friends నమస్తే అండి. ఆనపకాయతో పాలకూర ఎలా వండుకోవాలో చూపించేస్తాను. మీ అందరికీ తెలుసా లేదో నాకు తెలియదు కానండి, ఉల్లిపాయ కానీ టమాటా కానీ ఇంకేది అవసరం లేకుండా ఉత్తి పాలు కూరే అండి. ఇది మీ అందరికీ తెలుసలేదు, చాలా హెల్దీ అండి. ఇలా ఈ కూర వండుకుని తినండి, మళ్ళీ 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 వండేసుకుంటారు. మన మటన్ చికెన్ వాటి కన్నా సూపర్గా ఉంటుంది. ఇక మన ఆనపకాయని పీల్ తీసేసుకుని నేను ఇప్పుడు ఎలా అయితే ముక్కలు కట్ చేస్తున్నానో మీరు కూడా అలాగా ముక్కలు కట్ చేసుకోవాలండి. ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత దానికి సరిపడగా ఏడెనిమిది పచ్చిమిర్చి ఎక్కువ పడతాయండి, పచ్చిమిర్చిని తీసుకోవాలండి. అవన్నీ తీసుకెళ్ళి కుక్కర్లో విజిల్ ఏం చేసుకున్నా పర్వాలేదు, పొయ్యి మీద ఉడకపెట్టుకున్నా పర్వాలేదు. నేనైతే ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ ఉంటుంది కదండి, అందులోను పచ్చిమిర్చి వేసేసి ముక్కలన్నీ వేసి కొంచెం వాటర్ వేసేసి అందులో పెట్టేస్తే బాగా ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉడకబెట్టేసుకోవాలండి. టూ మినిట్స్లో అయిపోవాలంటే విజిల్ ఏం చేసుకోండి. టూ మినిట్స్ కాదండి, వన్ మినిట్లో అయిపోతుంది కర్రీ అనేది. అంతే అండి. అదంతా మగ్గిపోయిన తర్వాత మనం ఏం చేయాలి అంటే అది తీసేసుకొని పప్పు గుత్తి ఉంటుంది కదండి, మొత్తం పచ్చిమిర్చి ఈ వెజిటేబుల్ ఆనపకాయని కూడా స్మాష్ చేసుకోవాలండి. మొత్తం పప్పు గుత్తి మెదిపేసుకోవాలి. నేను ఇప్పుడు ఎలా చేస్తున్నానో అలా మెదిపేసుకోండి. పచ్చిమిర్చి కారం అనేది అందులో దిగుతుందండి. ఆ తర్వాత ఇందులోని మనం పచ్చి పాలు ఉంటాయి కదండి, మనం ఏ పాలు ఉంటే అవి పచ్చి పాలు వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలాగ మనం పోపు కోసం వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి తీసుకోవాలండి. ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్ అది. అంతే అండి. ముందు స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకుని బాండీ పెట్టేసుకుని మొత్తం ఇప్పుడు మనం ఏదైతే చెప్పామో పోపులు ఎల్లుల్లిపాయ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఎల్లుల్లిపాయ అనేది ఆ వెల్లుల్లిపాయ ముందు ఫ్రై చేసుకొని కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఫ్రై చేసుకుని అందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోండి. వేసేసుకొని బాగా ఫ్రై అయిపోయింది అనుకున్నప్పుడు మనం ఈ పాలు కూర ఉంది కదండి, పాలు పోసి ఉంచాను కదండి, అది తీసుకెళ్ళి అందులో డిప్ చేసేయాలండి. అంతే, అందులో వే వేపేసి ఒకసారి తిప్పేసి వెంటనే స్టవ్ ఆపేసేయాలండి. ఎంతో రుచికరమైన మన పాలు ఆనపకాయ కూర అండి. ఎంత బాగుంటుందంటే చెప్పలేము. ఇంకా పేషెంట్లే కాదు ఎవరైనా తినచ్చు, అసలు అంత యమ్మీగా ఉంటుంది. ఇలాంటి కూరలు వండుతున్నానని అనుకోకండి, ఇలాంటి కూరలు కూడా ఉన్నాయి, చేసుకుని తింటే బాగుంటాయని చెప్పడానికి మాత్రమే నేను వండుతున్నాను. ఒకప్పుడు మన చిన్నప్పుడు మనం పూర్వం మన అమ్మమ్మలు తాతయ్యలు వండేవారు. ఇప్పుడు ఇలాంటివి ఎవరు ట్రై చేయలేదు, ఒకసారి ట్రై చేయండి. Please subscribe.